బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దేవుని సన్నిధానంలో చేరిన మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తున్నాను ప్రియులారా. ఈ శుభదినాన బెతెస్దా ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం ప్రియులారా. ఉదయకాల దీవెనలు ఆశీర్వాదములు మీరు అనుభవించాలని, మహోన్నతమైనటువంటి దేవుని కృపను మీరు అనుభవించాలని నిత్యము మీ కొరకు మేము దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాం. ఈ శుభదినాన దేవుడు మనకి ఇచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం. కీర్తనల గ్రంథం 59వ అధ్యాయం 10వ వచనం. నా దేవుడు తన కృపతో నన్ను కలుసుకొనెను, నా కొరకు పొంచి ఉన్న వారికి సంభవించిన దానిని దేవుడు నాకు చూపించును. దేవునికి స్తోత్రములు కలుగును గాక, దేవునికి మహిమ కలుగును గాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుని ఎదుట చేరినటువంటి దేవుని బిడ్డలు దేవుణ్ణి ఇలా పొగుడుతూ ఉన్నారు. నా దేవుడు కృపతో నన్ను కలుసుకున్నాడు. కోపముతో లేక పగతో లేక ఉగ్రతతో దేవుడు నన్ను కలవలేదు. ఎట్లా కలుస్తున్నా అంట? కృపతో దేవుడు నన్ను కలుసుకున్నాడు. దేవుడు కృపతో మనల్ని కలుసుకున్న తర్వాత దేవుడు చేసే కార్యం ఏంటంటే, నా కొరకు పొంచి ఉన్నవారు, నీ కొరకు నీ మీద తప్పులు దోషములు అపరాధములు మోపవలనని నీ కోసం ఎక్కడ తప్పులు దొరుకుతుందా అని కనిపెట్టుకున్నటువంటి వారి గురించి దేవుడు ఆయనకి ఏం చేస్తున్నంట? నా కొరకు పొంచి ఉన్న వారికి సంభవించిన దానిని దేవుడు నాకు చూపించునంటు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుడు కృపతో మనల్ని కలుసుకున్నప్పుడు దేవుడు అనేకుల రహస్యములను దేవుడు తెలియజేస్తున్నాడు. నా కొరకు పొంచి ఉన్న వారికి సంభవింపబోవు దానిని దేవుడు నాకు చూపించును అంటూ. ఉదాహరణకు భక్తుడైనటువంటి ఎలీషా ప్రవక్తకు దేవుడి సంగతిని తెలియజేశాడు ప్రియులారా. చూడండి, అన్నమాట చదువుకుందాం. రెండవ రాజుల గ్రంథము 6వ అధ్యాయం 32వ వచనాన్ని చదువుకుందాం. అయితే ఎలీషా తన ఇంట కూర్చుని ఉండగా పెద్దలను అతనితో కూడా కూర్చుండి ఉన్నప్పుడు రాజు ఒక మనిషిని పంపెను. పంపబడినటువంటి ఆ వ్యక్తి ఎలీషా ప్రవక్త దగ్గరికి రాకమునిపే ఎలీషా ప్రవక్త అంటూ ఉన్నాయంట, ఒక మనిషిని రాజు పంపించాడు, వాడు నా తల కొట్టడానికి వచ్చాడు, వాడు ద్వారం వద్ద ఉన్నాడని చెప్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. కింద మాట మనం చదువుకుంటే చూడండి, ఈ నరహంతకుని కుమారుడు నా తలను కొట్టివేయుటకు ఒకని పంపి ఉన్నాడని మీకు తెలిసినదా? మీరు కనిపెట్టి ఉండి ఆ దూత రాగానే వాడు లోపలికి రాకుండా తలుపుతో వానిని వెలుపలికి తోసి తలుపు మూసివేయుడి అని చెబుతూ. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ఎలీషా ప్రవక్త లోపలున్నాడు, పెద్దలతో ఉన్నాడు, అనేక సంగతులు మాట్లాడుతూ ఉన్నాడు ప్రియులారా. అయితే బయట తలుపు దగ్గర రాజు పంపినటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి ఎందుకు వచ్చాడు అని అంటే, ఎలీషా ప్రవక్త యొక్క తల కొట్టేయమని రాజు పంపించాడు. ఈ సంగతులన్నీ కూడా పరిశుద్ధాత్మ దేవుడు ఎలీషా ప్రవక్తకు చూపిస్తూ ఉన్నాడు. ఆయన అంటూ ఉన్నాడు, మీరు చూసారా, ఒక వ్యక్తి బయట ఉన్నాడు అన్న సంగతి మీకు తెలుసా? వాని యజమానుడు వాడిని నా దగ్గరికి పంపించాడు, వాడు తలుపు బయట ఉన్నాడు. ఒకవేళ వాడు వచ్చిన శబ్దం మీకు వినపడితే వెంటనే వారిని త్రోసివేయండి అని చెప్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. చాలాసార్లు మనం దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు దేవుడు మనకు మర్మములను తెలియజేస్తాడు ప్రియులారా. భక్తుడైనటువంటి యోసేపు నాకు తెలియజేసినట్టుగా, భక్తుడైనటువంటి దానియేలుకు తెలియజేసినట్టుగా, దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడలమైన మనం ఏ విషయమైనా ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆ సంగతులు మనకు తెలియజేస్తాడు. భక్తుడు అంటూ ఉన్నాడు, నా దేవుడు కృపతో నన్ను కలుసుకున్నాడు, నా కొరకు పొంచి ఉన్న వారికి సంభవింపబోవు దానిని దేవుడు నాకు చూపించాడు. ఎలీషా ప్రవక్తకు దేవుడు ఈ సంగతి చూపించాడు ప్రియులారా. దేవుని సన్నిధానంలో చేరిన మనం దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నప్పుడు కృపతో దేవుడు మనల్ని కలుసుకుంటాడు ప్రియులారా. కృపతో దేవుడు మనల్ని ఆహ్వానిస్తాడు, కృపతో మనల్ని నింపుతాడు, కృపతో ఆయన మనము ఏకమైపోతాం. ఆయన ప్రేమలో మనము పొంగి పొర్లుతూ ఉంటాం. ఆయన దయ మన మీద కుమ్మరించబడతా ఉంది. అందుకే పొంచి ఉన్న వారి సంగతులు, కుట్ర చేస్తున్న వారి సంగతులు, అంతరంగంలో దాగి ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి అసూయలు, శత్రువుల యొక్క పన్నాగాలన్నీ కూడా దేవుడు తన ప్రియబిడ్డలకు చూపిస్తూ ఉంటాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగును గాక. దేవుని సన్నిధానంలో చేరిన మనందరి జీవితాల్లో దేవుడు కృపతో నిన్ను కలుసుకొనును గాక. దేవుని యొక్క ఆశీర్వాదముతో నిన్ను కలుసుకొనును గాక. దేవుని యొక్క కరుణా కటాక్షముతో దేవుడు నిన్ను కలుసుకొనును గాక. దేవుడు నిన్ను కలుసుకున్నప్పుడు దేవుడు అనేక సంగతులు దేవుడు తెలియజేస్తాడు ప్రియులారా. భక్తుడైనటువంటి యాకోబు ప్రయాణం చేస్తూ వెళ్తూ ఉన్నప్పుడు దేవుని యొక్క దూతలు ఆయన్ని కలుసుకున్నాయి ప్రియులారా. అప్పుడు దేవుని యొక్క దూతలు ఆయనతో సంభాషిస్తున్న మాట ఏంటంటే, మీ అన్న అయినటువంటి ఏశావు 400 మందితో నీ దగ్గరకు వస్తూ ఉన్నారు.
నిన్ను చంపడానికి వస్తూ ఉన్నారు అని పొంచి ఉన్న వారి సంగతి. ఏశావు పొంచి ఉన్నాడు యాకోబు కోసం. ఆ సంగతులన్నీ కూడా దేవుడు యాకోబునకు చూపిస్తూ ఉన్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగును గాక. దేవుని సన్నిధిలో చేరినటువంటి మనందరి జీవితాల్లో ఎవరెవరు మన కోసం పొంచి ఉన్నారో, ఎవరి కోసం మనం ప్రార్థించాలో, ఎవరి కోసం కనిపెట్టాలో, ఏ విషయంలో కన్నీరు కార్చాలో, ఏ విషయంలో మనం ఉపవాసం ఉండాలో, ఏ విషయంలో భారభరితమైనటువంటి ప్రార్థన మనం చేయవలసినదో వాటన్నిటిని కూడా దేవుడు మనకు చూపిస్తాడు ప్రియులారా. దేవుడు చూపించినటువంటి ప్రతి సన్నివేశం గురించి మనం ప్రార్థించవలసినది. ఒకానొక దినాన దేవుని సన్నిధిలో నేను ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు దేవుడు ఒక అవిటి అమ్మాయిని దేవుడు నాకు చూపించి, ఆ అమ్మాయి నా సన్నిధికి రాబోతూ ఉన్నది, ఆమె కోసం నువ్వు ప్రార్థన చేయి, ఆమెకున్నటువంటి అవిటితనాన్ని నేను తీసివేయబోతున్నానని దేవుడు ఆ కుమార్తెను నాకు చూపించాడు ప్రియులారా. అప్పుడు నేను ఆమె కోసం ప్రార్థన చేయడానికి ప్లాన్ చేస్తూ ఉన్నాను. ఆ కుమార్తె ఎలాగొస్తూ ఉన్నదో, ఆ కుమార్తె ఎలాగున్నదో ఆమె కోసం నేను ప్రార్థించాలి అని ఆశపడుతూ ఉండగా దేవుడు ఆ కుమార్తెను నా దగ్గర పంపించాడు ప్రియులారా. ఒక మంగళవారం రోజు ఆ కుమార్తె నా దగ్గరికి వచ్చింది. అప్పుడు దేవుని సన్నిధిలో ఆమె కోసం నేను ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆ బిడ్డను మరణంలో నుండి జీవంలోనికి, ఆ బిడ్డను రోగంలో నుండి సంపూర్ణ స్వస్థతకు, ఆ బిడ్డను భయములో నుండి సంపూర్ణ ధైర్యానికి, భయంకరమైనటువంటి దురాత్మ శక్తుల్లో నుండి విడిపించి దేవుని యొక్క దక్షిణ హస్తముతో ఆ కుమార్తెను ఆదుకున్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగును గాక. ఇలాంటివి ఎన్నో దేవుడు మనకు చూపిస్తూ ఉంటాడు. దేవుని యొక్క మాట సత్యమైనది, నిత్యమైనది, శాశ్వతమైనది ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో దేవుడు కృపతో నిన్ను కలుసుకొనును గాక. దేవుడు ఆయన కలుసుకున్న తర్వాత నీ కొరకు పొంచి ఉన్నటువంటి ఆపదైనా, నీ కోసం పొంచి ఉన్న వ్యక్తులైనా, నీకు సంభవింపబో ఏ క్రియ అయినా కూడా దేవుడు నీకు తెలియజేస్తాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగా. భక్తుడైనటువంటి యాకోబునకు దేవుడు ఈ సంగతి తెలియజేసిన తర్వాత ఆయన కన్నీటితో రాత్రంతా దేవుని సన్నిధిలో ప్రార్థించి గొప్ప ఆశీర్వాదాన్ని, సమాధానాన్ని పొందుకొని ఏశావుతో సమాధానమైపోయి వారిద్దరూ కన్నీళ్లు విడుస్తూ సమాధానమైనట్టు గ్రంథంలో వ్రాయబడి ఉన్నది ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా ఈ ఉదయకాల సమయంలో దేవుడు నిన్ను కృపతో కలుసుకొనుగాక.
దేవుడు నీకు సంభవింపబో ప్రతి సంగతిని కూడా దేవుడు నీకు తెలియజేయునుగా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఉదయకాల సమయంలో దేవుని యొక్క మహత్తరమైనటువంటి కృపతో నీవు నీ ఇంటి వారు నింపబడదురుగాక. ఉదయకాల దీవెనల ఆశీర్వాదం సమృద్ధిగా నీవు అనుభవించదువుగాక. అలాంటి కృపా భాగ్యం సర్వాధికారి ఈ ఉదయకాల సమయంలో మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీ కృతజ్ఞతలయ్యా. మా కొరకు పొంచి ఉన్న వారి సంగతులన్నీ కూడా మాకు తెలియజేయబోతున్నందుకు స్తుతిస్తూ ఉన్నాను. మహత్తరమైన మీ కృపను బట్టి కీర్తిస్తూ ఉన్నాను. మీ కోట్లాది వందనాలు. మీ సన్నిధిలో చేరిన బిడ్డలకు ఉన్నటువంటి ఎయిడ్స్ వ్యాధి, క్యాన్సర్ వ్యాధి, షుగర్ వ్యాధి, థైరాయిడ్ వ్యాధి, చికున్గున్యా వ్యాధి, ప్రతి విధమైన వ్యాధులన్నింటినీ గద్దిస్తూ ఉన్నాను. అలాగే మీ కృపను బట్టి తండ్రి, మీ సన్నిధిలో చేరిన మీ బిడ్డలను కృపతో కలుసుకుందువుగాక. వారి కొరకు పొంచి ఉన్న వారి సంభవింపబో సంగతులన్నీ మీ బిడ్డలకు ఆయన మీరు చూపించబోతున్నందుకే నేను స్తుతిస్తూ ఉన్నాను. మీ వాక్యపు వెలుగులో మీ బిడ్డల్ని నడిపించబోతున్నందుకే స్తుతిస్తున్నాను. మీ శాంతి, మీ సమాధానం సమృద్ధిగా మీ బిడ్డల్ని ఏలనిస్తున్నందుకే స్తుతిస్తూ ఈ ఉదయకాల దీవెనలు, ఆశీర్వాదం, శాంతి, సమాధానం, సంపూర్ణ స్వస్థత ప్రతి బిడ్డకు అనుగ్రహించి మీరే మహిమ, ఘనత, ప్రభావములు పొందమని దీవించమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.